ఓం నమో వెంకటేశాయ. హలో అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. నేను మీతో 4వ శనివారం వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే ఇది లాస్ట్ సాటర్డే వ్లాగ్ అనమాట. నా 5 వారాల మొక్కులో ఇది 4వ వారం అనమాట. నిర్విఘ్నంగా 4వ వారం కూడా పూజ చేసుకోగలిగాను. ఈ రోజు స్వామివారికి pongal మాత్రమే కాదు, పొంగల్తో పాటు నేను పులిహోర కూడా చేస్తున్నాను నైవేద్యంగా. ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, అక్క పులిహోర మీ స్టైల్లో ఒకసారి చేసి చూపించండి, సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలని. ఈ రోజు నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు పులిహోర కూడా చేస్తున్నాను నైవేద్యంగా. పులిహోర నా స్టైల్లో ఎట్లా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఈజీగా ఉంటుంది, ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. ఈ రోజు పూజ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది, రోజులు అంటే నెలలు అయిపోయింది అనుకోండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. అక్కడికి మా చెల్లి కూడా వచ్చింది, తను రీసెంట్గా డెలివరీ అయిందనమాట. సో చాలా రోజులైంది చెల్లిని కూడా చూడక. ఇంకొకసారి కొన్ని రోజులు, ఒక 4 రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేసి వద్దామని చెప్పేసి అని వెళ్ళాలనుకుంటున్నాను. పూజ అయిపోగానే ఇంకా మళ్ళీ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని వెళ్ళాలన్నమాట. దానికంటే ముందు మనము పూజ ప్రిపరేషన్ అయితే చేసేసుకుందాం. ఫస్ట్ నేను పులిహోర కోసం అని ఒక గ్లాసు బియ్యాన్ని కడిగేసి ఇట్లా గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి ఉడికించుకోవాలన్నమాట. బియ్యం నానబెట్టుకుంటే ఇంకా మంచిది. బియ్యం నానబెట్టుకునే పని లేకపోయినా కూడా, ఒకవేళ అంత టైం లేకపోయినా కూడా డైరెక్ట్గా మీరు అన్నం వండేసుకోవచ్చు. కాకపోతే అన్నం మెత్తగా అవ్వకుండా కొంచెం పువ్వుల్లాగా పలుకుల్లాగా ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి అక్కడ మీకు చూపించినంత చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. chintapandu pulihora చేస్తున్నాను. పిల్లలు ప్రతి విషయంలో మనల్ని పరీక్షిస్తూనే ఉంటారు. నేను పొద్దున్నే 4 గంటలకు లేచినాను, పనులన్నీ ఫినిష్ చేసుకొని తొందరగా పూజ చేసేసుకొని రెడీ అవ్వాలి అని. కానీ మా పిల్లలు ఏం చేస్తారో తెలుసా, నాకంటే ముందే లేవడానికి రెడీగా ఉంటారు పొద్దు పొద్దున్నే. పిల్లలతో మనం ఏదైనా టైంకి పని అవ్వాలి అంటే అదే ససేమిరా అవ్వదు, ఇంకా వాళ్ళతోనే మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. మరోవైపు బెల్లం అయితే తురిమి పెట్టుకుంటున్నాను అనమాట, పొంగల్లోకి కావాలి కాబట్టి. అండ్ పులిహోరలోకి కావాల్సిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. మెయిన్గా ఇందులో అల్లం అయితే అస్సలు మిస్ అవ్వద్దు, అల్లం నుంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది పులిహోరకైతే. ఒకవైపు అన్నం ఉడికిపోయింది, మరోవైపు అయితే pongal కోసం మనం ఉడికించుకున్న కుండలో అన్నం కూడా ఉడికిపోయింది. pongal వండుకోవడానికి కంప్లీట్గా ఈ మట్టి పాత్రను అయితే వాడేస్తున్నాను. నేనైతే ఎవ్రీ టైం ఈ మట్టి పాత్రలోనే వండుతున్నాను. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసు. సో pongal కోసం కూడా అన్నం ఉడికిపోయింది కాబట్టి ఇందులోకి పాలు వేసి పోసి ఉడికిస్తున్నాను అనమాట. ముందుగానే పాలు పోసి ఉడికించుకోవచ్చు, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది పాలు వేసి ఉడికిస్తే. అందుకని నేను కొంచెం అన్నం ఉడికిన తర్వాత మళ్ళీ ఒక 4 గ్లాసులు పాలు పోసి మెత్తగా ఉడికించుకుంటాను, అప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అని. పులిహోర కావాల్సిన అన్నం కూడా ఉడికిపోయింది, సో అది కూడా పక్కకు పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత మనం పోపు వేసుకోవచ్చు అని. ఈలోపు నేను దేవుడి దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ పసుపుతో రాసి అలికి ముగ్గు అయితే వేస్తాను అనమాట ఎవ్రీ టైము. యాక్చువల్గా ఇట్లా ఫ్రైడే చేస్తుంటాను, కాకపోతే సాటర్డే కూడా ఇట్లా వెంకటేశ్వర స్వామికి 5 వారాలు pongal పెట్టుకుంటానని మొక్కుకున్నాను కదా, సో సపరేట్గా పూజ చేసుకుంటున్నాను కాబట్టి సాటర్డే చేస్తే బాగుంటుంది అని ఇట్లా కూడా మళ్ళీ సాటర్డే రోజు కూడా అలికి ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే పసుపు రాసి కొంచెం నీళ్ళ చుక్క వేసేసి ఇట్లా అలికేసి దాని మీద బియ్యం పిండితోనైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను అనమాట. పల్లెటూళ్ళలో అయితే మనకి పూజా రూమ్లు సపరేట్గా ఉంటాయి. అక్కడ జాజుతో నలికి దాని మీద ఇట్లా వరి పిండితోని అంటే బియ్యం పిండితో మంచిగా ముగ్గు వేసేసి మంచిగా నీట్గా అలంకరించుకుంటారు. మనకు అంత ఫెసిలిటీస్ ఉండవు కదా సిటీలో, ఇంకేముంది, ఉన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా pongal కోసం పాలల్లో వేసిన అన్నం కూడా ఉడికిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా ఇందులోకి ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకున్నాను. నేను ఎప్పుడు ఒకటే కొలతతో చేస్తాను. ఒక చిన్న గ్లాసుడు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం అయితే సరిపోతుందన్నమాట. ఒక గ్లాసు బియ్యానికి ఫస్ట్ 4 గ్లాసులు నీళ్ళు పోసి ఉడికిస్తాను. అది ఉడికిపోయిన తర్వాత మళ్ళీ 4 గ్లాసులు పాలు పోసేస్తే మెత్తగా ఉడికిపోతుంది pongali. ఈలోపు బెల్లం వేసేస్తే అది కూడా ఉడికిపోతుంది అనమాట. మరోవైపు నేను ఇక్కడ పులిహోర కోసం అని తాలింపు వేసేసుకుంటున్నాను. పులిహోర తాలింపు కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. పులిహోరకి టేస్ట్ అంతా కూడా ఈ పోపుతోనే వస్తుంది. సో పోపు మంచిగా వేసుకుంటూనే పులిహోర టేస్ట్ అంతా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కనుక పులిహోర మిక్స్ కనుక ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే 2-3 నెలలైనా ఫ్రెష్గానే ఉంటుంది. మనకి ఎప్పుడు పులిహోర కావాలంటే అప్పుడైతే కలిపేసుకోవచ్చు. నైవేద్యంగా పెట్టాలంటే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. కానీ మన ఇంట్లో పిల్లలు అప్పుడప్పుడు సడన్గా ఒకసారి పులిహోర కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో హ్యాపీగా ఈజీగా మనము ఈ మిక్స్ని వైట్ రైస్లో కలిపేసి వాళ్ళకి పులిహోర అయితే ఇచ్చేయచ్చు అనమాట. సేమ్ టు సేమ్ ఫ్రెష్గా చేసుకున్నట్టే ఉంటుంది. పోపు బాగా వేగిన తర్వాత అందులోనే చింతపండు పులుసు కూడా వేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఆయిల్ పైకి తేలుతుందనమాట. అప్పుడు మనకు చింతపండు పులుసు రెడీ అయిపోతుంది. ఈ లోపు నేను కాజు బాదం కూడా నేతిలో వేయించి పెట్టుకుంటున్నాను. ఇందులోనే 2 ఇలాచి కూడా దంచి వేసేస్తున్నాను అనమాట. సో pongal కూడా రెడీ అయిపోయింది మనకి. ఏ పనైనా మనం చేయలేమేమో, మన వల్ల కాదేమో అని ఎప్పుడూ అనుకోకూడదు. ఖచ్చితంగా చేయగలుగుతాం మనం అనుకుంటే. ఈ మాట ఎందుకంటున్నాను అంటే నన్ను చాలా మంది అంటూ ఉంటారు, నువ్వేంటి అసలు ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇన్ని పనులు ఎట్లా మేనేజ్ చేస్తావు, అదే కాక పూజలు కూడా చేసుకుంటావు స్పెషల్ డేస్లో, ఇంకా పండగలకి ఏది మిస్ అవ్వవు, ఎలా కుదురుతుంది అని. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంటే ఇష్టం ఉంటుంది. నాకు ఇట్లా దేవుడికి దగ్గరగా ఉండడం ఇష్టం, ఇంట్లో పనులన్నీ చేసుకోవడం ఇష్టం, బాగా వండి పెట్టడం ఇష్టం, ఇంకా దేవుడికి పూజ చేసుకోవడం ఇష్టం. ఇష్టమైన పనులన్నీ చేస్తున్నప్పుడు కష్టం ఏముంటుంది, అందుకే ఈజీగా సునాయాసంగా చేసేసుకుంటాను. ఇక్కడ ఒకవైపు అన్నం చల్లారిపోయింది, మరోవైపు పులిహోర కోసం చేసి పెట్టుకున్న పులిహోర పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా చల్లారిన అన్నంలో అయితే ఇదంతా వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి మీరు కనుక పులిహోర ట్రై చేసిరంటే ఎప్పుడైనా సరే ఈజీగా ఇట్లానే ప్రిపేర్ చేసుకుంటారు. అంత టేస్టీగా అంత సింపుల్గా అయిపోతుంది. ఈ వంటకం అంటే ఈ పులిహోర అనే కాదు, ఏదైనా కూడా ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్లో చేస్తుంటారు. నేను మాత్రం ఇలా సింపుల్గా అయ్యే ప్రాసెస్లో చేస్తుంటాను. మెయిన్గా మనం టెంపుల్లో తిన్నట్టుగా మంచి టేస్ట్ రావాలి, మంచి ఫ్రాగ్రెన్స్ రావాలి, మంచి స్మెల్ రావాలి అని అంటే ఈ పులిహోరలో అండ్ పొంగల్లో కూడా నేనైతే చిటికెడు అంటే చిటికెడు అంటే ఒక చిన్న రవ్వంతా పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను అనమాట. పచ్చకర్పూరం వేయడం వల్ల మనకి టెంపుల్లో ప్రసాదం ఇస్తారు కదా, ఆ స్మెల్ ఆ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అదే టెంపుల్ సీక్రెట్. మెయిన్గా వెంకటేశ్వర స్వామి వారికి పెట్టే నైవేద్యంలో ఖచ్చితంగా పచ్చకర్పూరం అనేది వేస్తారనమాట. అదే మనకి టెంపుల్లో ఇచ్చే ప్రసాదం యొక్క సీక్రెట్ అనమాట. సో ఇటువైపు నాకు pongal రెడీ అయిపోయింది, మరోవైపు పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇంకా మిగతా పనులను చేసుకుందామని బయటకైతే వచ్చేసినాను అనమాట. ఆల్రెడీ నేను మార్నింగ్ లేచినప్పుడే బయట అంతా కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. కానీ ఇందులో పసుపు కుంకుమ వేయలేదు.
ఇంకా బయట కడప దగ్గర కూడా క్లీన్ చేసుకోలేదన్నమాట. అందుకని ఇంకా గడపను కూడా ఒకసారి క్లీన్ చేసేసుకొని పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుందాం అనుకున్నాను. ఈలోపు నేను పొద్దున్నే ఇంటి ముందు వేసిన ముగ్గును చూపిస్తాను, ఒకసారి చూడండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు బాగా డిజైన్ ముగ్గులు వేయడం అలవాటు, అందుకని సునాయాసంగా డిజైన్ ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను. చుక్కల ముగ్గులు చాలా తక్కువ వేస్తాను. ఇంకా తిప్పుడు ముగ్గులు ఉంటాయి కదా, అవి కూడా చాలా కష్టంగా వేస్తాను అనుకోండి, అంత ఈజీగా రావు నాకు. ఒక 2-3 వచ్చి వాటిని ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇంకా కడప కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇట్లా మీరు ట్యూస్డే చేసుకోవచ్చు, ఫ్రైడే చేసుకోవచ్చు, థర్స్డే చేసుకోవచ్చు, మిగతా పండుగ రోజుల్లో చేసుకోవచ్చు, అట్లా మీ ఇష్టం అనమాట. కొందరైతే డైలీ కడపకి పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటారు, అది మన ఇష్టం. అండ్ ఈ మధ్య నేను మొన్న ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసినాను. ఏంటి అని అంటే కడపకి అంటే గడపకి బయట వైపు నించొని బొట్టు పెట్టాలని ఒకరు, లోపల వైపు కూర్చొని బొట్టు పెట్టాలని ఒకరు వాదించుకుంటున్నారనమాట. ఏది కరెక్టో ఏది రాంగో మనకు తెలియదు, కానీ మేమైతే మా చిన్నప్పటి నుంచి నేను మా అమ్మమ్మ వాళ్ళని మా అమ్మ వాళ్ళని చూస్తున్నాను కాబట్టి నాకైతే ఒకటే తెలుసు, మనం బయట వైపు ఉండి గడపని పూజించిన తర్వాత లోపలికి వెళ్ళాలి అని. సో నేను అదే ఫాలో అవుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫాలో అవుతారు, ఒక్కొక్కరి రూల్స్ రెగ్యులేషన్స్, ఒక్కొక్కరి అలవాట్లు, ఒక్కొక్కరి ఆచారాలు అలా ఉంటాయి. లోపు నేను హెయిర్కి కట్టుకున్న టవల్ కూడా తీసి దులిపేస్తున్నాను అనమాట. ఎందుకంటే హెయిర్ కూడా బాగా డ్రై అయిపోయింది. ఎప్పుడో 4 గంటలకు తలస్నానం చేశాను కదా, సో హెయిర్ కూడా డ్రై అయిపోయింది కాబట్టి హెయిర్ అంతా కూడా ఒకసారి మంచిగా దువ్వేసేసుకొని జడేసేసుకుంటే మనం ఇంకా పూజలు అయితే కూర్చోవచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో hair care videos, hair oil videos ఉన్నాయి. అయినా కూడా రెగ్యులర్గా కమెంట్స్లో అడుగుతూనే ఉంటున్నారు, అందుకనే మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడ చెప్తున్నాను. మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన hair oil video, hair care video అన్నీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. హెయిర్ కేర్ అనే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసి పెట్టిన, అందులో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో నేను కూడా ఇక్కడ జడ అయితే వేసేసుకొని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. సో పిల్లలకి కొంచెం ఫుడ్ తినిపించేస్తే మనల్ని విసిగించకుండా ఉంటారు కాబట్టి మన పని మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు రోజుది కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోతే అందులోనే ఇంకా క్యారెట్ తురుము, ఆనియన్ ఇవన్నీ వేసేసి పిల్లలకైతే అట్ట అయితే వేసేస్తున్నాను అనమాట. చిన్ని చిన్ని అట్లు వేస్తున్నాను. దాంతోపాటు మా హస్బెండ్కి కూడా అట్ట అయితే వేస్తున్నాను. ఇక్కడ ఈ హస్బెండ్ అనే వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా వస్తువు తీసుకోవడంలో మాత్రం పర్ఫెక్ట్గా ఆ ప్లేస్ నుంచే తీసుకుంటారు, కానీ పెట్టేటప్పుడు మాత్రం తీసిన ప్లేస్లో మాత్రం ఎప్పుడూ పెట్టరు. మనం మాత్రం మన పిల్లల్ని చూసుకున్నట్టుగానే వాళ్ళని చూసుకుంటూనే గడిపేయాలి. ఎందుకంటే వాళ్ళు వెనకాలే ఉండి వాళ్ళు తీసిన సామాన్లన్నీ సదురుకుంటూ పెట్టినవన్నీ మళ్ళీ సదిరేస్తూ ఉండాలి. ఇదే పనబ్బా, ఇదే సరిపోతుంది. ఇది యూనివర్సల్ లేడీస్ ప్రాబ్లం అనుకోండి. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, మా ఇంట్లో ఎవ్రీడే ఇదే పంచాయతీ. చేసిన సామాన్లన్నీ ఎక్కడి నుంచి తీసినావో అక్కడ పెట్టు బావా అంటే ఎక్కడ పెడతాడని అస్సలు. మెయిన్గా షెల్ఫ్లో బట్టల షెల్ఫ్లో బట్టలు అయితే 1కి 4 తీసేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాడు. అవన్నీ మళ్ళీ అదే ప్లేస్లో పెడతాడా అంటే పెట్టింది లేదు. నేను బట్టలు ఫోల్డ్ చేసి పెట్టిన ప్రతిసారి అన్నీ సర్దుకుంటూనే ఉండాలి. ఇదే తంతు మా ఇంట్లో రోజు. వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువలే కానీ ఇంకా అట్లయితే వేయడం అయిపోయింది. పిల్లలకి ఇద్దరికి అయితే తినిపించేసినాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఈ లోపు నేను పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ పూజ కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఒకసారి సెట్ చేసేసుకొని పూజ సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనం లేట్ చేయకుండా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే నేను దేవుడి ఫొటోస్కి అన్నిటికీ కూడా ఇక్కడ పూలు అయితే పెట్టేసుకుంటున్నాను.
మొన్న ఒకరు లాస్ట్ వీడియోలో అడిగిర్రు, అక్క ఫ్రైడే రోజు పూజ సామాన్లు అంటే దేవుడి ఫోటోలు, దేవుడి మండపం అంతా క్లీన్ చేసుకోవచ్చా అని. ఫ్రైడే రోజు అసలు క్లీనింగ్ అనేది చేయకూడదు. మెయిన్గా ఇల్లు తుడవడం కానీ, మాప్ పెట్టడం కానీ, ఇల్లు కడగడం కానీ, స్టవ్ కడగడం కానీ, దేవుడి ఫోటోలు కడగడం కానీ ఇవన్నీ అస్సలు చేయకూడదు ఫ్రైడే రోజు. మీరు చేసుకోవాలనుకుంటే కనుక థర్స్డే నైట్ చేసుకోండి, లేదు అనుకుంటే నెక్స్ట్ డే సాటర్డే చేసుకోవచ్చు. మ్యాక్సిమం హౌస్ క్లీనింగ్ అయితే థర్స్డే రోజు మాత్రమే చేసుకోవాలి, అంటే గురువారం నాడు. ఫ్రైడే మాత్రం అసలు జస్ట్ మామూలుగా ఇల్లు ఊడ్చుకోవాలి కానీ తడి బట్ట మాప్ పెట్టడం కానీ చేయకూడదు అనమాట. అండ్ దేవుడి ఫోటోలు మాత్రం అస్సలు కడగకూడదు ఫ్రైడే రోజు. మీరు సామాన్లు అంటే ఈ దీపం కుందులు కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు, అంటే కడగొచ్చు, కానీ దేవుడి ఫోటోలు మాత్రం ఫ్రైడే రోజు కడగడానికి వీల్లేదు. ఇంకా దేవుడి దగ్గర నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. మా పిల్లలు ఇద్దరిని మిగతా టైంలో ఒక చోట కూర్చొని ఏమన్నా పని చేయండి అంటే లేదు, నేను చెప్పిన మాట వినండి అంటే వినరు. కానీ నేను పూజ చేసుకునేటప్పుడు మాత్రం నాతోనే మంచిగా కూర్చొని పూజ అంతా అయిపోయే వరకు హ్యాపీగా అల్లరి చేయకుండా కూర్చుంటారు. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ దేవుడి దగ్గర దీపం అయితే వెలిగించేసుకొని అగరబత్తీలు వెలిగించి ధూపం వేసేసిన తర్వాత ఇక్కడ నేను మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను అనమాట. శనివారం అనే కాదు, ప్రతిరోజు కూడా నేను నిత్య పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. నాకు వచ్చిన శ్లోకాలు, పద్యాలు అన్నీ చదువుకుంటూ ఉంటాను. మా పిల్లలు కూడా చదివిస్తూ ఉంటాను. ఒకసారి చూడండి ఏం చదివిస్తున్నాను.
చెప్పు, అచ్చు పట్టుకో అను. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా పద్మభద్ర విశాలాక్షి పద్మ కేసర వర్ణిని నిత్యం పద్మాలయాం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి.
సతి నరసింహం బాలే కామిరి నిదానం కామే ఇతి అదు దాసరా పప తపత రాసి పప్ప కేసర మణిని ఏతుం బలయం బలాయనం చేది స్థానం పాతు సతి ఓం కం తకతి ఓం.
ఓం గం గణపతి ఏ నమః.
మా అనుతోని సరస్వతి నమస్తుభ్యం మాత్రం డైలీ చదివిస్తూ ఉంటాను నేను. డైలీ చదువుకునే శ్లోకాలన్నీ అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నా.
నిత్యపుష్టాయ నమః. ఓం విభవర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం కామాక్షే నమః. ఓం అనుగ్రహపరాయే నమః.
ఇట్లా అమ్మవారికి అష్టోత్తర శతనామావళి ఇంకా అమ్మవారి అష్టకం కూడా చదువుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి అయితే నేను వెంకటేశ్వర అష్టోత్తరం అయితే చదువుకుంటాను అనమాట. వెంకటేశ్వర అష్టోత్తరం కొందరికి పలకడానికి రాదు, కొన్ని కష్టంగా ఉంటాయి పదాలు, కానీ మనం డైలీ చదువుతూ ఉంటే లేదంటే ఇలా వారానికి ఒకసారి చదువుకుంటూ ఉన్నా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ స్వామివారికి అయితే ఇక్కడ నేను ధూపం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి పంచోపచార పూజ అంటారు. పూజ రాని వాళ్ళు కూడా ఎలాంటి పద్యాలు కానీ శ్లోకాలు కానీ మంత్రం కానీ ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనం దీపం వెలిగించిన తర్వాత మనం మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ధూపం అంటే అగరబత్తీలు కానీ సాంబ్రాణి కప్స్ కానీ లేదంటే ధూప్ స్టిక్ కానీ చూపించి నెక్స్ట్ ఇట్లా మనం ప్రసాదం అంటే నైవేద్యం ఏదైతే చేస్తామో ఆ నైవేద్యం ఒకసారి దేవుడి దగ్గర పెట్టి ఇలా కొన్ని నీళ్ళుగా చిలకరించిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం పెడుతున్నాము అంటే అందులో తులసాకు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇందులో పచ్చకర్పూరం ఎంత ఇంపార్టెంటో తులసాకి కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట.
నెక్స్ట్ అయితే ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత వారికి మంగళహారతి అయితే ఇస్తున్నాను అనమాట. మంగళహారతి ఇచ్చేటప్పుడు మీకు ఏవైనా హారతి పాటలు వస్తే పాడుకోవచ్చు, లేకపోతే ఇలా సింపుల్గా కూడా మనం హారతి అయితే ఇచ్చేయచ్చు అనమాట. హారతి ఇచ్చిన తర్వాత కూడా 2 నీళ్ళ చుక్కని ఇలా తిప్పేసి స్వామివారికి ఒకసారి హారతి చూపించిన తర్వాత మనం కూడా హారతిని కళ్ళకద్దుకోవాలి. అండ్ లాస్ట్ పంచోపచారాలలో ఇంకొక ఉపచారం ఏంటి అంటే పువ్వులు, అక్షింతలు. దీన్నే మంత్రపుష్పం అని కూడా అంటారనమాట. ఇట్లా ఈజీగా సింపుల్గా మనం పూజ అయితే చేసేసుకోవచ్చు. నిత్య పూజ అంటే రోజు చేసుకునే పూజ కూడా చేసుకోవచ్చు. ఇంకా స్వామివారికి హారతి చేసిన తర్వాత నేను నా పిల్లలు కూడా స్వామివారి హారతిని అయితే ఇట్లా కళ్ళకైతే అద్దుకుంటున్నాము. చాలా సింపుల్గా, నీట్గా, ప్రశాంతంగా ఈ 4వ వారం పూజ అయితే కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ చేసేటప్పుడు నాకు చాలా హడావిడిగా పూజ టైంకి అవుతుందా లేదా అని చాలా భయంగా ఉంటుంది. కానీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రం చాలా ప్రశాంతంగా, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నాకైతే. ఎందుకో తెలియదు కానీ అట్లా దేవుడి దగ్గరే కూర్చొని అలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా గడిపేయాలనిపిస్తుంది.
ఎందుకు
ఎందుకో తెలియదు కానీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అట్లా మంచిగా అలంకరించిన స్వామివారిని చూస్తుంటే అక్కడే కూర్చొని ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. మళ్ళీ నాకే అనిపిస్తుంది ఎక్కడ నాడిష్టే తగిలేస్తుందో ఆ స్వామివారికి అని.
పూజ
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను పొద్దున్న నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. పిల్లలకైతే అట్టేసి తినిపించినా కానీ నేనైతే తినలేదన్నమాట. ఇంకా వీళ్ళిద్దరికైతే కూడా మళ్ళీ దేవుడి దగ్గర నుంచి ప్రసాదం, అంటే దేవుడికి ఎక్కించింది నైవేద్యం, మనకు వచ్చేది ప్రసాదం దేవుడి దగ్గర నుంచి. సో వీళ్ళిద్దరికి కూడా పులిహోర ఇంకా pongali కూడా వేసేసి నేను కూడా ఈ ప్రసాదాన్ని తింటున్నాను. నెక్స్ట్ ఇంకా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ కల్లా మా చెల్లి వాళ్ళ ఇంటికి, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ మా చిన్న చెల్లి అనమాట, తిన పాప రీసెంట్గా డెలివరీ అయింది. ఉయ్యాల వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఇక్కడ ట్యాగ్ చేస్తాను అంటే డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి. చిన్న చెల్లెల్ని ఇద్దరిని చూసుకుంటూ వీళ్ళైతే మురిసిపోతున్నారనమాట. వీళ్ళ చిన్న పిల్లలు అంటే వీళ్ళకి మళ్ళీ చిన్న చిన్న చెల్లెళ్ళబ్బా. ఇంకో చెల్లి కూడా వస్తానంది ఒక 2 డేస్లో, చూడాలి మరి తను వస్తుందో రాదో. ఇంకా వీళ్ళైతే ఇద్దరు ఈ ఉయ్యాల ఎక్కి కూర్చొని ఊగుతున్నారు. యాక్చువల్గా ఇది అను ఫస్ట్ టైం ఊగిన ఉయ్యాల, నెక్స్ట్ అక్షయ, తర్వాత ఇప్పుడు మా చెల్లి వాళ్ళ పాప. మన సబ్స్క్రైబర్ ఒకరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారి చేత హెయిర్కి ఆయిల్ పెట్టించుకొని జడ వేయించుకోండి అని ఒక వీడియో చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. షూర్గా కంపల్సరీ చేస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. ఈలోపు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, పూజ విషయంలో కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కమెంట్ సెక్షన్లో అడగడం మర్చిపోకండి, వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను.
ఇదన్నమాట.
ఇదన్నమాట saturday vlog. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తా. అంతవరకు టాటా, బాయ్ బాయ్.